రామ్మా, రామ్మా. డాక్టర్ గారు ఏదో సేవ చేస్తున్నారు. నా పేరు కదిరి వెంకటరంగారావు, భారతీయ జనతా పార్టీ ఉదయగిరి నియోజకవర్గ కన్వీనర్ని మరియు కలిగిరి సొసైటీ చైర్మన్. ముఖ్యంగా ఈరోజు కలిగిరి మండలం కలిగిరి ప్రాథమిక హాస్పిటల్లో నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా, డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా మన గౌరవనీయులు డాక్టర్ గారి చేతుల మీదుగా కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఈ మోడీ గారి పుట్టినరోజుని పుట్టినరోజులాగా కాకుండా సేవా పక్షోత్సవాలుగా జరుపుకోమని చెప్పి నరేంద్ర మోడీ గారు పిలుపునిచ్చున్నారు. ఈ పిలుపు మేరకు మనం మన మండలాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క మొదటి రోజున హాస్పిటల్స్లో పండుగ వాతావరణం లాగా జరుపుకొని ఈ స్వచ్ఛ భారత్ ఏదైతే ఉందో క్లీన్ నీట్గా ఉంచమని చెప్పి ఆయన యొక్క ఆదేశాలతోటి ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. ఇందు మూలంగా మనం మన కలిగిరి మండలం హెడ్ క్వార్టర్స్ అయినటువంటి హాస్పిటల్లో ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే మనం ఇక్కడికి వచ్చినటువంటి మన మండలం నాయకులకు, అలాగే ఈ హాస్పిటల్ సంబంధించినటువంటి డాక్టర్ గారికి, కాంపౌండర్ గారికి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను.